ఏంటిది వరంగల్కి వస్తావా? 3 రోజుల కాంచి తిరుగుతాను, మళ్ళీ వరంగల్కి ఎందుకే? సామాను మర్చిపోయినావా? మొన్ననే తీసుకున్నావు కదా సామాను. ఏ ఊకోవే, ఫ్రీ బస్ అని చెప్పి ఊకే పిచ్చి లేపుతాను. 3 రోజుల కాంచి ఒకటే తిరుగుడు తిరుగుతాను. నీకంటే బస్సు ఉన్నది ఫ్రీగా, మాకు ఇక్కడ మా ఊళ్ళోకి బస్సు రాదు, ఆటోలలో రావాలి. రోజుకు 50 రూపాయలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడు? కొంచెం కూడా బ్రెయిన్ లేదు. నువ్వనే కాదే, ఎంతమందికి ఇట్లా టైంపాస్ కోసం తిరుగుతారు బస్సులలో. నువ్వే చెప్పు ఒక మాట, 2-3 నెలలకు ఒక్కసారి కూడా రాకపోయేది నువ్వు బస్ ఛార్జ్ పెట్టుకొని. ఏమన్నా అంటే బస్ ఛార్జ్ తక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేదానివి, నువ్వే గిట్లా తిరుగుతానవు ఎందుకే? మీ ఊళ్ళనే చదువుకునే పిల్లలు, కాలేజీకి వచ్చే పిల్లలు ఎంత ఇబ్బంది పడతారు, అట్లనే జాబర్స్ బస్సులలో వచ్చేటోళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. నీకేంది మంచిగా ముందే పోయి కూర్చొని సీట్లలో కూర్చొని వస్తాను. కాలేజ్ పిల్లలైనా పని చేసుకునేటోళ్ళు నిలబడత్తాళ్ళు, ఎంత సఫర్ అవుతారో తెలుసా మీలాంటి వాళ్ళ కాబట్టి. నేను రాను, నువ్వు ఎన్నైనా చెప్పుకో ఏమైనా చేసుకొని. పిచ్చిదాని లెక్క తిరుగుతాను రోడ్ల మీద. ఇప్పటికి ఫ్రీ బస్ అని పెట్టినా కాంచి ఒకటే పిచ్చి లేపుతాను ఎందుకే? ఉండే నువ్వు ఇంకోసారి ఫోన్ చేయకు నాకు. నువ్వు వరంగల్కి వస్తా అంటే నాకు ఫోన్ చేయకు, ఏదైనా అర్జెంట్ అయితేనే నాకు ఫోన్ చేయి అంతే. చాలామంది ఇట్లనే చేస్తున్నారు, అవసరం లేకున్నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళి వరంగల్ ఇంకా వేరే వేరే ప్లేసెస్ అన్నీ తిరుగుతున్నారు. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలైనా జాబర్స్ అయినా. మొన్న ఒక అమ్మాయి అయితే ఏడుస్తుంది, మాది లాస్ట్ బస్సు, ఇప్పుడు ఇలా ఈ బస్సు మిస్ అయితే నేను ఎట్లా వెళ్ళాలి ఇంటికి, నాకు కొత్త బస్సు తీసుకురండి అని. అరే వీళ్ళు వట్టిగా పని లేకుండా వరంగల్ తిరగడానికి వచ్చి, వరంగల్ అనే కాదు వేరే ఎక్కడికైనా తిరగడానికి వచ్చి వాళ్ళకన్నా ముందు మీరే ఎక్కి సీట్లలో కూర్చుంటే వాళ్ళు పొద్దున్న నుండి వచ్చి కష్టపడి జాబ్ చేసుకునేటోళ్ళు, కష్టపడి ఏమైనా పనులు చేసుకున్న వాళ్ళు నిలబడి రావాలంటే ఎట్లా వస్తారండి? సీట్ల కోసం కొట్టుకుంటున్నారు జుట్లు పట్టుకొని పిల్లల్ని వదిలేసి. ఇంకా కొందరు అయితే ఇక్కడ బస్ స్టాండ్లో ఎక్కుతున్నారంట, బస్ స్టాండ్ దాటిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ పోయిన తర్వాత దిగుతున్నారట. ఎందుకు దిగుతున్నారమ్మా అని అంటే సపోర్ట్ చేయకుండా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారంట. ఎక్కడ అమ్మాయి, ఎక్కడ ఆడవాళ్ళు, మహిళలు ఎక్కడ ఆపాలని ఆపినా ఆపాలని ఒక రూల్ పెట్టిల్లు కదా, ఎక్కడ పడితే అక్కడనే ఆపుతున్నారంట. ఎంత ఇబ్బంది పడుతున్నారు కండక్టర్స్ అయినా డ్రైవర్స్ అయినా. మగవాళ్ళు అయితే ఎక్కడి నుండో ఎక్కడికి ఒక గంటల తరబడి నిలబడి ట్రావెల్ చేస్తున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల. ఖచ్చితంగా పని ఉంటేనే బయటికి రావాలి తప్ప పని లేకుండానైతే అసలు రావద్దు. ఈ స్కీమ్ అనేది, ఈ ఫ్రీ బస్ అనేది జాబర్స్కి, స్టూడెంట్స్ లాంటి వాళ్ళకి పెట్టాలి తప్ప అందరికీ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకు పని ఉన్నా లేకపోయినా రావడం వల్ల చాలామంది బస్సులనే ఇక ఆటో వాళ్ళను ఆటో ఎవ్వరు ఎక్కుతలేరు కాబట్టి బస్సుల మీద పడ్డారు కాబట్టి అందరు బస్సులలో ఎక్కి ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఫస్ట్ స్టార్టింగ్ ఒక యాక్సిడెంట్ అయింది ఇక్కడ వరంగల్లోనే. ఎందుకంటే లోడ్ ఎక్కువ అంటే మందిని ఎక్కువ ఎక్కించుకోవడం వల్ల అది కంట్రోల్ తప్పి యాక్సిడెంట్ అయింది. చిన్న యాక్సిడెంటే, పెద్ద దెబ్బలు ఏం తాకలేదు. కానీ అట్లాంటి ఎన్ని యాక్సిడెంట్స్ అవుతాయి. మగవాళ్ళు అయితే పిల్లలు, కాలేజ్ పిల్లలు అయితే పైన బయట వేలాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, డోర్లో నిలబడి వస్తున్నారు. ఏదన్నా జరగరానిది జరిగితే ఎవరికి నష్టం ఇలాంటి వాళ్ళ వల్ల.
సీట్లు లేవమ్మా, ఎక్కకండి ఎక్కకండి, ఇబ్బంది పడుతున్నారు స్టూడెంట్స్, జాబర్స్ అది ఇది అని ఒక కండక్టర్ అన్నందుకు ఆయననే కొట్టేసిల్లంట. ఇంత ఘోరంగా ఎందుకు చేస్తారండి? ఫ్రీ ఫ్రీ అనుడితో ఎగబడి వస్తున్నారు. మరి ఫ్రీ ఫ్రీగా మనకి గవర్నమెంట్ ఫ్రీగా స్కూల్స్ పెట్టింది, గవర్నమెంట్ స్కూల్స్కి మరి మీ పిల్లల్ని ఎందుకు తోలుతలేరు? అంటే ఇక్కడ 50 రూపాయలు 100 రూపాయల కోసం ఆలోచిస్తున్నారు కానీ అక్కడ వేలకు వేలు పెట్టి చదివిపిస్తున్నారు కదా మీ పిల్లల్ని. అదే ఈ గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపిస్తలేరు? ఇంకెట్లా ఆలోచిస్తున్నారంటే లేడీసు తీర్థయాత్రలకు పోతారంట, టూర్లకు పోతారంట ఈ బస్సులను యూజ్ చేసుకొని. ఇంతకుముందు పోవడానికైతే పైసలు ఖర్చు వస్తుందని భయపడ్డారు. ఇప్పుడు ఫ్రీ బస్ అనుడితోటే తీర్థయాత్రలకు, టూర్లకు, మీటింగ్లకు, దానికి దీనికి పోదామని మాట్లాడుకుంటున్నారు. ఏం పనికి వస్తుందండి అసలుకి? ఆల్రెడీ ఆర్టీసీ అప్పులలోనే ఉన్నది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు అనడం వల్ల ఆటో డ్రైవర్లు ఎంత సఫర్ అవుతున్నారో తెలుసా? చూడండి, ఇప్పటికైనా మీకు అర్జెంట్ అవసరం ఉంటేనే రండి, అంతే తప్ప తిరగడానికి టైంపాస్కి మాత్రం బస్సులను యూజ్ చేసుకోకండి. మీకు అంతగానం తిరగాలనిపిస్తే ఆటోలు ఎక్కి రండి, వాళ్ళైనా బాగుపడతారు. వాళ్ళకు పైసలు రావట్లేదు, ఎవరి ఆటోలు ఎక్కట్లేదు అని చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు అంతగానం టైంపాస్ చేయాలంటే ఆటోలు ఎక్కి రండి, లేకపోతే మీ ఓన్ వెహికల్స్ మీద నన్న రండి. కానీ మీ వల్ల వేరే వాళ్ళు సఫర్ అయ్యేలాగా బస్సులల్లో మాత్రం రాకండి. మీకు అర్జెంట్ అవసరం ఉన్నది, ఇక్కడ అయితేనే తీసుకో, ఇక్కడికి వస్తేనే మా అవసరం తీరుతుంది అంటే మాత్రమే రండి. ఎందుకండి ఇట్లా టైం వేస్ట్, మీ టైం వేస్ట్ చేసుకుంటా రోడ్ల మీద తిరుక్కుంటా ఎట్లా ఆడోళ్ళు అయితే ఎంత ఘోరంగా మారిపోయారంటే, నేను అందరిని అంటలేనండి, కొంతమంది అయితే చాలా వాళ్ళైతే అవసరానికే వస్తున్నారు. కొంతమంది మాత్రం చాలా ఘోరంగా తయారయ్యి ఏం పొద్దున్న లేస్తే బస్సులు ఎక్కడము, ఫ్రీగా ఎక్కడ పడితే అక్కడనే తిరగడము, మళ్ళీ సాయంత్రం వరకు 9, 8, 9 గంటల వరకు వరంగల్లోనే ఉండడము, ఇవన్నీ చేస్తున్నారు. చాలా వరకు మేమైతే చూస్తున్నాం టీవీలలో. కొంచెం నాకు అనిపించింది, నేను ఒక వీడియోలాగా తీసి పెట్టిన. ఎవరు దీన్ని సీరియస్గా తీసుకోకండి, ఒకసారి ఆలోచించండి. ఫ్రీ ఫ్రీ అని బస్సులు వెంబడి అయితే పడుతున్నాం కానీ ఫ్రీగా ఉంది కదా గవర్నమెంట్ స్కూల్స్ అయితే మీ పిల్లల్ని పంపించడానికి ఒక్కసారి ఆలోచించండి. గవర్నమెంట్ స్కూల్కి పంపించనప్పుడు ఫ్రీగా ఈ బస్సును ఎట్లా యూజ్ చేసుకుంటారో మీకు మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని కండక్టర్స్ని కానీ, డ్రైవర్స్ని కానీ, స్టూడెంట్స్ని కానీ, జాబర్స్ని కానీ, అంటే ఆ బస్సులలో వచ్చే వాళ్ళని వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది అయితే కలిగించకండి. Thanks for watching.